కరీంనగర్ పట్టణ లారీ ఓనర్స్ అసోసియేషన్ ఎన్నికలు ఆదివారం రసవత్తరంగా కొనసాగాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం వరకు పోలింగ్ కొనసాగింది. కరీంనగర్ పట్టణ లారీ అసోసియేషన్లో మొత్తం ఓట్లు రెండు వందల ఇరవై నాలుగు కాగా రెండు వందల పదకొండు ఓట్లు పోలయ్యాయి. అనంతరం అసోసియేషన్ కార్యాలయంలోనే ఓట్ల లెక్కింపు కార్యక్రమం కొనసాగింది. కరీంనగర్ పట్టణ లారీ ఓనర్స్ అసోసియేషన్ నూతన అధ్యక్షుడిగా రేగొండ కిషన్ పదకొండు ఓట్ల మెజార్టీతో తన సమీప ప్రత్యర్థి తోట సత్యనారాయణపై గెలుపొందారు. కార్యదర్శిగా మహమ్మద్ అబ్దుల్ సలీం సాజిద్ నూట అరవై ఎనిమిది ఓట్లు సాధించి మూడంతల భారీ మెజార్టీతో విజయం నల్లేరుపై నడకగా కొనసాగింది. కోశాధికారిగా మిన్హజ్ మైనార్టీ ఓట్లు సాధించి ఎన్నికయ్యారు. ఉపాధ్యక్షులుగా Khaja Yusufuddin, Sheikh Sarwar, joint secretary Mateen bin Ali, Mirza Wasiullah Baig, Kanuka రాజులు ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి ఈ మధుసూదన్ రావు న్యాయవాది గుర్తిస్థాయి ఎన్నికల ఫలితాలను ప్రకటించారు. నూతన సభ్యుల ఎన్నికల పట్ల Sunrise Transport Management director, Congress party రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ సమ్మద్ నవాబ్, కాచం రవీందర్, చింతకింది శ్రీనివాస్, ఆకుల శ్రీనివాస్, మురళీ యాదవ్ తదితరులు గెలుపొందిన విజేతలకు శుభాకాంక్షలు తెలిపారు.
Town lorry owners association election అయినాయి. ఆ ఎలక్షన్లో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ అవుతుంది. దాంట్లో మన కిషన్ అన్న గారు ప్రెసిడెంట్గా గెలిచినారు. అదేవిధంగా సెక్రటరీ ఎంఎస్ సలీం సాజిద్ గెలిచినారు. మళ్ళా ట్రెజరర్ మినాజ్ గారు గెలిచినారు. మళ్ళా వైస్ ప్రెసిడెంట్ సర్వర్ సాబ్, ఖాజాభాయ్, మన్ను యాదవ్, మరియు ఇక్కడ మతీన్ బేగ్, ఎవరుకోనే నాగరాజ్, కనకరాజ్, వీళ్ళందరూ గెలిచినారు. లారీ ఓనర్స్ సమస్యల గురించి ఇక్కడ యథావిధిగా నడిపించాలని వీళ్ళందరికీ లారీ ఓనర్ ఒక భారీ మెజార్టీ ఇచ్చినారు. రేపు ప్రమాణ స్వీకారం ఎప్పుడైతుందో, ప్రమాణ స్వీకారం తర్వాత మళ్ళీ వీళ్ళ బాధ్యతలు తీసుకున్నప్పుడు దాని తర్వాత వీళ్ళ యాక్టివిటీస్ చాలా అవుతుంది. ఓటు వేసిన వాళ్ళకు అందరికీ మా తరఫున వాళ్ళకు thanks అని thanks.